ఇంటికి వెళ్ళిన రిషి వసుని అలా భయపెడుతున్న వ్యక్తి ఎవరు, ఏ కారణంతో తన్ను అలా ఇబ్బంది పెడుతున్నారు అనుకున్నాడు. తర్వాత రోజు బ్యాంక్లో పనుండి బ్యాంకుకి వెళ్ళగా అక్కడే వసు మళ్ళీ మోడర్న్ డ్రెస్లో కనిపించింది. తన హ్యాండ్ బ్యాగ్ని ఎవరో దొంగ తీసుకుని పారిపోవడం చూశాడు రిషి. దొంగ దొంగ అంటూ అరుస్తుంది వసు. దాంతో స్పీడ్గా పరిగెత్తి ఆ దొంగని పట్టుకున్నాడు. హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వసుకు తెచ్చి ఇచ్చాడు. దాంతో వసు రిషి విషయంలో చాలా ఇంప్రెస్ అయింది. Thank you అంది రిషితో. ఓన్లీ thanks అయినా ఇంకేమీ లేదా అన్నాడు రిషి. ఓకే కాఫీ తాగుదాం పదండి అంటూ కెఫేకి వెళ్ళి అక్కడ కాఫీ తాగారు. చాలా thanks, money ఇప్పుడే డ్రా చేశాను, నిజంగా మీ వల్ల ఈరోజు చాలా ఇబ్బంది తప్పింది అంది వసు. ఓకే రిషి, మీరేం చేస్తారు అంటూ రిషిని అడిగింది. నేను ఫోటోగ్రాఫర్ని అన్నాడు రిషి. ఓ ఓకే, బట్ ఈరోజు మీరు నాకు చాలా హెల్ప్ చేశారు, వన్స్ అగైన్ thanks అని చెప్పింది వసు. మనిద్దరి మధ్య thanks అవసరమా అన్నాడు రిషి. ఓకే, ఈ రోజు నుండి మనం ఫ్రెండ్స్, ఓకే మళ్ళీ కలుద్దాం అంది వసు. ఓకే అన్నాడు రిషి. మరి ఎక్కడ కలుద్దాం అంది వసు. మనం ప్లేస్ చెప్పుకుని కలుసుకునే ఫ్రెండ్స్ కాదు వసు, ఆటోమేటిక్గా నువ్వే మళ్ళీ నాకు కనిపిస్తావు. ఓకే బాయ్ వసు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రిషి. స్ట్రేంజ్ గై అంటూ వసు కూడా అక్కడి నుండి వెళ్ళింది. అంతలోనే రిషికి ఒకరికి బ్లడ్ చాలా అర్జెంటుగా కావాలని కాల్ వచ్చింది. దాంతో వెంటనే రిషి బ్లడ్ డొనేట్ చేయడానికి హాస్పిటల్కి వెళ్ళాడు. తను బెడ్పై పడుకుని బ్లడ్ ఇస్తూ ఉంటే పక్క బెడ్పై ఉన్న అదే పేషెంట్కి బ్లడ్ ఎక్కిస్తున్నారు. ఆ పక్క బెడ్ మీద ఉన్న పేషెంట్ ఎవరో రిషి కనబడకుండా మధ్యలో క్లాత్ అడ్డంగా ఉంది. బ్లడ్ డొనేట్ చేసి బయటికి వెళ్తుండగా అక్కడ ఒక ముసలమ్మ వచ్చి, బాబు రక్తం ఇచ్చి నా మనవరాలు ప్రాణాలు కాపాడావు నాయనా, నీ కాళ్ళు పట్టుకుందామంటే చిన్నవాడు అయిపోయావు అంది. అప్పుడు రిషి, అయ్యో బామ్మ అలా చేయకు, ఎవరికైనా అవసరమైనప్పుడు నేను అలా బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటాను, అదేం పెద్ద సాయం కాదులే, ఉంటాను అంటూ రిషి వెళ్ళిపోయాడు. ఇంతకీ ఆ బామ్మ మనవరాలు, రిషి బ్లడ్ ఇచ్చిన పేషెంటు ఎవరో కాదు, తను బీచ్లోనూ గుడిలోనూ చూసిన వసుధార. నిజానికి వసుధార వసుంధర ఇద్దరికీ తండ్రి ఒక్కరే. కానీ వసుధార తల్లి చనిపోవడంతో వసుధారను వాళ్ళ నానమ్మ జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చింది. వసుంధర వసుధార తండ్రికి రెండో పెళ్లి చేసుకున్న ఆవిడికి పుట్టిన అమ్మాయి అన్నమాట. తల్లిదండ్రులు వసుధారను సరిగ్గా పట్టించుకోరు, వసుంధరను మాత్రం మాత్రం చాలా బాగా చూసుకుంటారు. ఇద్దరు రూపంలో ఒకేలా ఉన్న ఇద్దరు గుణాలు మాత్రం వేరు. అయితే ఇద్దరినీ చూస్తూ ఒకరే అనుకుంటున్న రిషికి అగ్నిసాక్షిగా సొంతమయ్యేది వసుధార వసుంధర అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్.